చారిత్రకంగా ప్రశాంత జీవితం గడిపేటువంటి సంప్రదాయం ఉన్నటువంటి ప్రజానీకం ఆగ్రహానికి ఎందుకు గురయ్యారు? ఎందుకు ఆవేశం కట్టలు తెంచుకున్నది? హింసాత్మక ఘటనలకు తావిచ్చింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అనుసరించిన తప్పుడు విధానాలే అక్కడ ప్రజల్లో శాంతియుత జీవితానికి అలవాటుగా ఉన్నటువంటి జనంలో హింసాయుత పోకడలకు తావిచ్చింది. ఇది ఆందోళనకరమైనటువంటి అంశం. ఇప్పుడు దేశ ప్రజానీకం అంతా ఆలోచించాలి. దేశ ప్రజలంతా లడఖ్ ప్రజానీకానికి అండగా నిలబడాలి. లడఖ్లో మళ్ళీ ప్రశాంత జీవితం కోరుకోవాలి. లడఖ్ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని మనం అందరం కోరుకోవాలి. హిమాలయాల మధ్య శాంతియుత జీవనం గడుపుతున్న లడఖ్ ప్రజల జీవితాలలో చిచ్చు రగిలింది. పోలీసు కాల్పుల్లో నలుగురు బలయ్యారు, అనేక మంది గాయాల పాలయ్యారు. అనునిత్యం అలజడి, ఆందోళన, అశాంతి, ప్రశాంత జీవితం కరువైంది. సంప్రదాయంగానే శాంతియుత జీవనం గడిపేటువంటి జనం లడఖ్ ప్రజలు. బౌద్ధ మతాన్ని నమ్మేటువంటి జనం. ప్రశాంత జీవితమే వారి ఆనవాయితీ, వారి సంప్రదాయం. మంచు కొండల మధ్య శాంతియుతంగా బతుకుతున్నటువంటి లడఖ్ ప్రజల గుండెల్లో నిప్పురగిలింది. ఎందుకీ ఆందోళన? ఎంత ఎక్కడి నుంచి వచ్చింది చిచ్చు? ఎందుకు ఇలాంటి భయానకమైనటువంటి పరిస్థితిని చవిచూడాల్సి వస్తున్నది? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో ఏదో జరిగిపోతుందని ఎదురుచూసినటువంటి లడఖ్ ప్రజలు ఈరోజు ఇంత అశాంతికి ఎందుకు గురవుతున్నారు? అనుభవంలో వారు పడుతున్నటువంటి బాధలేమిటి? కొండల్లో గుట్టల్లో ఉన్నటువంటి సహజ సంపద, భూమి, ఈ భూమి మీద, ఈ సహజ సంపద మీద తమ హక్కును కోల్పోయారు. విదేశీ బహుళజాతి సంస్థలు, స్వదేశీ ప్రైవేట్ సంస్థలు కొండల్లో గుట్టల్లోకి వచ్చి తవ్వకాలు జరపడానికి, తమ సహజ సంపదను కాజేయడానికి పూర్తి అవకాశాలు వచ్చినాయని చెప్పి ఆందోళన చెందుతున్నారు. తమ భూమి మీద తమకు హక్కు లేకుండా పోయింది. తమ సహజ సంపద మీద తమకు హక్కు లేకుండా పోయింది. తమ ప్రాంతంలో ఉన్న ఉద్యోగాల మీద తమకు ఇప్పటిదాకా తరతరాలుగా వస్తున్న హక్కు కోల్పోయారు. తమ సంస్కృతి సంప్రదాయాలకు భద్రత కోల్పోయారు. అంతేకాదు, ఒక రాష్ట్రంగా ఎన్నికైనటువంటి చట్టసభ లేదు. అది రాష్ట్రము కాదు, ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతం. ఎన్నికైన చట్టసభ లేదు, నిర్ణయాలు చేసే అధికారం లేదు.
కనీసం ఉమ్మడి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఉన్న కాలంలో ఉన్నటువంటి పాక్షిక స్వయం ప్రతిపత్తి హోదా కూడా కోల్పోయారు. రాజకీయంగా కూడా ఏ నిర్ణయాధికారం, ఏ హక్కు లేకుండా ఎదురు చూస్తున్నారు. ప్రతిదీ కేంద్రం నిర్ణయిస్తోంది, ప్రతిదీ ఉన్నతాధికారులు నిర్ణయిస్తున్నారు. లడఖ్ ప్రజానీకం పాత్ర లేదు. అంతేకాదు, పదిహేనేళ్ల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్కులైన యువతలో నిరుద్యోగం తీవ్రంగా పెరిగింది. మొత్తం లడఖ్ ప్రాంతంలో నిరుద్యోగం పెరగడం ఒక భాగమైతే, అత్యంత కీలకమైన పదిహేను ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్కుల మధ్య నిరుద్యోగం పదిహేడు శాతానికంటే దాటిపోయింది, తీవ్రమైంది. ఈ పరిస్థితుల నుంచి బయటపడడం ఎలా? ఇదే వారిని వేధిస్తున్నటువంటి సమస్య. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన నాడు రెండు వేల పంతొమ్మిదిలో వారికి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు జరపలేదు. వారి సంపదకు భద్రత లేకుండా పోయింది. ఇప్పుడు మోసపోయామని చెప్పి ఆందోళన చెందుతున్నారు. తమ జీవావరణాన్ని కాపాడుకోవాలని తపిస్తున్నారు. తమ భూమిని, తమ ఉద్యోగాలను తాము కాపాడుకోవాలని, తమకే హక్కు ఉండాలని, నిన్నటిదాకా ఉన్న హక్కు పునరుద్ధరించాలని కోరుకుంటున్నారు. పూర్తి అధికారాలతో కూడిన శాసనసభ కావాలని కోరుకుంటున్నారు. రాష్ట్ర హోదా కావాలని కోరుకుంటున్నారు. దాన్ని రాజ్యాంగంలో ఆరవ షెడ్యూల్లో చేర్చాలి అని కోరుకుంటున్నారు. ఆరవ షెడ్యూల్లో చేర్చితే వచ్చేటువంటి ప్రయోజనం ఏమిటి? గిరిజన ప్రాంతాలవి. గిరిజనుల ఆమోదం లేకుండా, స్థానికుల ఆమోదం లేకుండా అక్కడికి విదేశీ, స్వదేశీ బహుళజాతి సంస్థలు, ప్రైవేటు సంస్థలు జోక్యం చేసుకోవడానికి, వేలు పెట్టడానికి, సంపదను తవ్వకాలు జరిపి కొల్లగొట్టడానికి అవకాశం ఉండదు. అంతేకాదు, తమ ఉద్యోగాల మీద తమకే హక్కు ఉంటుంది. ఆ సౌకర్యం మళ్ళీ వస్తుంది. ఇప్పటికే ఈశాన్య భారతదేశంలో ఉన్నటువంటి కొండ ప్రాంత రాష్ట్రాలన్నీ అనుభవిస్తున్నటువంటి హక్కులు, అధికారాలు లడఖ్ ప్రాంత ప్రజలకు కూడా కావాలని కోరుకుంటున్నారు, న్యాయబద్ధమైనటువంటిది. అంతేకాదు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసేటప్పుడు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం కూడా అది. ఆ వాగ్దానాన్ని ఇప్పుడు ఉల్లంఘించారు. అభద్రతా భావంలో జనం చేరుకున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితుల్లోనే అసంతృప్తి తీవ్రంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఒక గొప్ప ఇంజనీరు, ఆవిష్కర్త, విద్యారంగంలో సంస్కరణలను కాంక్షిస్తున్నటువంటి మేధావి sonam wangchuk, ఆయన లడఖ్ ప్రాంత ప్రజల కోసం సెప్టెంబర్ పది నుంచి నిరవధిక నిరాహార దీక్షకు పూనుకున్నారు. అప్పటికే ఈ ఉద్యమానికి అండగా మరోవైపు బౌద్ధ భిక్షువులతో సహా పదిహేను మంది ముప్పై ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి నిరసనకారులతో చర్చలు జరిపి శాంతియుతంగా సమస్యను పరిష్కరించే మార్గం వెతకవచ్చు. కానీ సీతయ్య ఎవరి మాట వినడు.
మోడీ సీతయ్యతో సమానం. మనం చూశాం. ఎవరి మాట వినరు, ఎవరిని ఖాతరు చేయరు. కేంద్ర బీజేపీ సర్కారు ధోరణి అది. కాబట్టి లడఖ్ ప్రాంత ప్రజానీకం ఈ పరిస్థితుల్లో ఆందోళన అనివార్యమైంది. అది కూడా శాంతియుతంగా గాంధేయ మార్గంలో నిరాహార దీక్షకు పూనుకున్నారు. చర్చల ద్వారా పరిష్కరించే అవకాశం ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అందుకు భిన్నంగా బలవంతంగా అరెస్టులు చేయడం కోసం పూనుకున్నది. సోనం వాంగ్చుక్ను జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టు చేసింది. జాతీయ భద్రతా చట్టం అంటే మనకు తెలుసు, ఇక బెయిల్ రాదు, దేశద్రోహి కింద ట్రీట్ చేస్తారు. ఎప్పుడైతే ఇలాంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నదో, బలవంతంగా సోనం వాంగ్చుక్ను అరెస్టు చేసి జాతీయ భద్రతా చట్టం కింద నేరం మోపి జైలుకు పంపిందో, లడఖ్ ప్రజానీకం ఆగ్రహం కట్టలు తెగింది, ఆందోళన విస్తరించింది. ఆగ్రహంతో జనం రోడ్ల మీదకి వచ్చారు. అవాంఛనీయమైనటువంటి వాతావరణానికి కేంద్ర ప్రభుత్వమే అవకాశం కల్పించింది. చారిత్రకంగా ప్రశాంత జీవితం గడిపే అలవాటున్నటువంటి ఈ ప్రజానీకం.